సార్, ముస్లిం జేఏసీ కన్వీనర్గా మీ బాధ్యతలు ఏంటి సార్?
వికారాబాద్లో నిన్న జరిగినటువంటి సమావేశంలో మా ముస్లిం పంత పెద్దలతోటి మరియు ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పెద్ద మనుషులతోటి, వివిధ ఆర్గనైజేషన్ల బాధ్యులతోటి మేము ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ఆ సమావేశంలో మేము చర్చించేటటువంటి విషయాలు ఏంటంటే, కొన్ని సంవత్సరాలుగా ఒక తాటి మీద లేనటువంటి కొన్ని గ్రూపుల్ని, కొన్ని వర్గాల్ని ఒక తాటి మీదకి తెచ్చి, ఒక గొడుగు కిందికి తెచ్చి వాళ్ళని అందరికీ ముస్లింల బాధ్యతల గురించి చెప్పడం జరిగింది. తద్వారా అందరూ ఏకమై ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి వక్ఫ్ సవరణ బిల్లు ఉందో ఆ బిల్లుకు వ్యతిరేకంగా పోరాటం చేయడానికి, వాళ్ళందరినీ సంసిద్ధులు చేయడానికి అందరు బాధ్యులతోటి పిలిచి మాట్లాడి వాళ్ళని ఒప్పించడం జరిగింది. ఆ ఒప్పించడంలో భాగంగా వాళ్ళందరూ ఏకగ్రీవంగా నన్ను ఆ జేఏసీగా ఏర్పడి ఆ జేఏసీకి కన్వీనర్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు వాళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతుడై ఉన్నాను.
సార్, వక్ఫ్ బోర్డు గురించి చాలామందికి తెలియదు సార్. ఈ దానికోసం కొంచెం ప్రజలకు వివరించండి సార్ మీ మాటల్లో.
వక్ఫ్ బోర్డ్ అంటే ఎక్కడ ఎప్పుడైతే రాజుల శకం ఎప్పుడైతే ఉండేదో, మీరు గతంలో పదకొండవ శతాబ్దం కానీ, పన్నెండవ శతాబ్దం కానీ, ఆ తర్వాత మధ్యయుగం కానీ, ఆ తర్వాత బ్రిటిష్ యుగం కానీ, స్వాతంత్రానికి పూర్వం ఎవరైతే రాజులు ఈ దేశాన్ని, ప్రాంతాన్ని పరిపాలించినారో, ఈ మతం యొక్క ఔన్నత్యం కోసం, ఈ సంస్కృతిని కాపాడడం కోసం, భావితరాలలో ఉన్నటువంటి ముస్లింల అవసరాల్ని తీర్చడం కోసం కొంత భాగాన్ని వాళ్ళు వక్ఫ్ చేయడం అనేది జరిగింది. ఆ వక్ఫ్ చేసినటువంటి ఆస్తిని మత సంస్థల అవసరాలకి, ముస్లింల అవసరాలకి, ముస్లింల విద్యా ఉపాధి రక్షణకి, ముస్లింల స్థితిగతుల్ని మెరుగుపరచడానికి వాడాలని చెప్పేసి ఆ రోజుల్లో వాళ్ళు వక్ఫ్ అనేటటువంటి దాన్ని తీసుకో. వక్ఫ్ అంటే అంకితం, తన దగ్గర ఉన్నటువంటి కొంత మొత్తాన్ని జ సమాజానికి అంకితం చేయడాన్ని వక్ఫ్ అని అంటారు. మరి అది వక్ఫ్. ఆ తర్వాత భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏదైతే వక్ఫ్ చట్టం నైన్టీన్ ఫిఫ్టీ టూలో వచ్చిందో, ఆ ఫిఫ్టీ టూలో వచ్చినటువంటి చట్టం ఇది అన్యాక్రాంతం కాకూడదు, వీళ్ళ కోసం త్యాజించినటువంటి ఈ ఆస్తి వీళ్ళ కోసమే ఉండాలి అని చెప్పి ఆ రోజు కూడా ఎంతోమంది చట్టాలు, మేధావులు, నెహ్రూ గారు లాంటి వాళ్ళు చట్టాలు చేయడం అనేది జరిగింది. అయితే వక్ఫ్ అంటే ఒక దేవునికి అంకితం చేసినటువంటి ప్రాపర్టీ అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అంటే ముస్లిం సమాజానికి అంకితం చేసినటువంటి ప్రాపర్టీ అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
సార్, కొత్త చట్టం తేవడం ద్వారా వచ్చే నష్టం ఎలాంటిది సార్?
కొత్త చట్టం అనేది, వక్ఫ్ చట్టం అనేది ఒకసారి కాదు, ఈ దేశంలో రెండు మూడు సార్లు సవరించడం అనేది జరిగింది. పంతొమ్మిది వందల యాభై రెండులో వక్ఫ్ చట్టం వచ్చిన తర్వాత మళ్ళీ నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఒకసారి ఆ చట్టాన్ని పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సవరించడం జరిగింది. దాంట్లో కొన్ని అధికారాల్ని వక్ఫ్ బోర్డుకి కట్టబెట్టడం అనేది జరిగింది. ఆ వక్ఫ్ బోర్డుకు కట్టబెట్టినటువంటి అధికారాల్లో దాంట్లో యూజర్ బై వక్ఫ్ అనేటటువంటి ఒక కాజ్ని దాంట్లో జోడించడం అనేది జరిగిన. యూజర్ బై వక్ఫ్ అంటే తరతరాలుగా ఎప్పుడో మధ్యయుగంలో ఆస్తుల్ని వక్ఫ్ దారాదత్తం చేసిన తర్వాత ఆ దారాదత్తం చేసినటువంటి ఆస్తికి పేపర్స్ ఎక్కడ ఉంటాయి, ఉండవు కదా అని చెప్పేసి ఆ చట్టాన్ని దాంట్లో పొందుపరచడం అనేది జరిగింది. కానీ కొత్తగా వచ్చినటువంటి ఈ చట్టం ఉమీద్ అనేటటువంటి ఒక యాక్ట్ నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో భారత పార్లమెంట్ ఎప్పుడైతే మొన్న ఆమోదించిందో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో, ఆ ఉమీద్ అనేటటువంటి చట్టంలో ఆ సెక్షన్ని పూర్తిగా నిర్వీర్యం చేసి తొలగించడం అనేది జరిగింది. తద్వారా తరతరాలుగా వక్ఫ్ బోర్డు అనుభవిస్తున్నటువంటి ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఆ ఆస్తులు ఇప్పటికే చాలా వరకు ఎనభై శాతం ఆస్తులు అన్యాక్రాంతం అయిపోయినాయి. ఇక భవిష్యత్తులో కూడా ఉన్న ఇరవై శాతం ఆస్తుల్ని కూడా అన్యాక్రాంతం చేసేటటువంటి ప్రయత్నం ఈ ప్రభుత్వం చేసి ఆ సెక్షన్ని కుట్రపూరితంగా తొలగించింది. కాబట్టి దానికి వ్యతిరేకంగా ముస్లిం సమాజం ఈరోజు పోరాటం కొనసాగిస్తుంది. అదే రకంగా ఇంకో రెండో అంశం ఏంటంటే వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులకి అవకాశం కల్పించాలి అని చెప్పేసి ఒక ప్రతిపాదన దాంట్లో తీసుకొచ్చారు. సంతోషం, కాదనం. కానీ ఉదాహరణకి ధార్మిక సంస్థలు చాలా ఉన్నాయి. తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి సంస్థలు ఉన్నాయి, నిర్మోహి అఖారా లాంటి సంస్థలు ఉన్నాయి, గురుద్వారాలు లాంటి సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థల్లో ముస్లింలను నియమిస్తారా అని చెప్పేసి నేను ప్రభుత్వాన్ని ఒకసారి అడుగుతున్నా. ముస్లింల స్థితిగతులు, వాళ్ళ వాళ్ళ యొక్క సంస్కృతి సాంప్రదాయాల గురించి, వాళ్ళకు కావాల్సినటువంటి హక్కులు, అవసరాల గురించి ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తులకి తెలుస్తాయి తప్ప ఇతరులకు తెలిసేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి ఎప్పుడైతే ముస్లింలే దాంట్లో ఉండాలి సీఓలుగా అని చెప్పేసి ప్రతిపాదన ఉందో, మెంబర్లు కూడా ముస్లింలు ఉండాలనేటటువంటి ప్రతిపాదన ఉందో, దాన్ని తీసేసి ముస్లిమేతరులు కూడా ఉంటారు దీంట్లో అని చెప్పడం అనేది ప్రభుత్వం వితండవాదం. దీన్ని కూడా వాళ్ళు విడ్రా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకోటి కేంద్ర ప్రభుత్వం తెచ్చినటువంటి సవరణ ఏంటంటే ఏదైనా వక్ఫ్ ప్రాపర్టీని డీనోటిఫై చేయాలి అంటే కలెక్టర్కి బాధ్యతలను అప్పగిస్తూ కొన్ని సవరణలు తెచ్చింది. వాస్తవంగా జిల్లా కలెక్టర్ అనేది అండర్ కంట్రోల్ ఆఫ్ గవర్నమెంట్. జిల్లా కలెక్టర్ అనేది వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి అధికారి కాదు, లేకపోతే ముస్లింలకు సంబంధించినటువంటి ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో పనిచేసేటటువంటి వ్యక్తి కాదు. జిల్లా కలెక్టరు పూర్తిగా ప్రభుత్వ ఆధీనంలో పనిచేసేటటువంటి వ్యక్తి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సూచనల్ని ఆయన అమలు చేసేటటువంటి వ్యక్తి. సో ఏదైనా వక్ఫ్ ప్రాపర్టీ డీనోటిఫై చేసి ఇది ప్రభుత్వానికి సంబంధించిందని చెప్పేసి కలెక్టర్ ఒక లెటర్ రాసేస్తే ఆ ఆస్తి కూడా వక్ఫ్ బోర్డు పరిధి నుంచి ప్రభుత్వం పరిధిలోకి వెళ్ళిపోతుంది. దీని ద్వారా ఎవరైతే పెద్దలు వక్ఫ్ ప్రాపర్టీని అన్యాక్రాంతం చేసి ఈరోజు కూర్చున్నారో, ఉదాహరణకి మన దేశంలో వక్ఫ్ బోర్డుకి సంబంధించి తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల భూమి ఈ వక్ఫ్ ప్రాపర్టీకి ఉండాలి, వక్ఫ్ బోర్డుకి ఉండాలి. కానీ ఈరోజు ఉందా? ఈరోజు ఒక్కసారి మీరు ప్రక్షాళన చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఉదాహరణకి హైదరాబాద్లో హుసేని షావలి దర్గా అని చెప్పేసి మణికొండలో ఉంటుంది. ఆ మణికొండకు సంబంధించినటువంటి పదహారు వందల యాభై ఎకరాల భూమిని అన్యాక్రాంతం చేసేసి ల్యాంకో హిల్స్కి కానీ, విన్సర్కి కానీ, మైక్రోసాఫ్ట్కి కానీ, లేకపోతే విజిల్ కంపెనీకి కానీ, మల్టీనేషనల్ కంపెనీలకి ఆయా ప్రభుత్వాలు ధారాదత్తం చేయడం అనేది జరిగింది. ఈరోజు కూడా వాళ్ళని తిరిగి ఇవ్వడం అని చెప్పేసి అడగడం లేదు. కాకపోతే తిరిగి వక్ఫ్ బోర్డుకి కట్టబెట్టండి అని చెప్పడం కూడా లేదు. కానీ వాళ్ళకి ఆ ప్రాపర్టీ ఏదైతే ఉందో దానివల్ల వచ్చేటటువంటి అద్దె ఏదైతే ఉంటుందో, రెంట్ ఏదైతే ఉంటుందో అది వక్ఫ్ బోర్డుకి ఇస్తే తద్వారా ముస్లిం సమాజం యొక్క అభ్యున్నతికి ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టేటటువంటి అవకాశం ఉంటుంది. అదే రకంగా యాబ్డిస్లో ఉన్నటువంటి పుల్లారెడ్డి స్వీట్స్కి సంబంధించినటువంటి పాత భవనం, అదే రకంగా గ్లోబల్ ఎడ్యుకేషనల్ సొసైటీకి సంబంధించినటువంటి ఒక ఫ్లోర్, అల్మాస్గూడలో ఉన్నటువంటి మజీదే అల్మాస్కి సంబంధించినటువంటి వందలాది ఎకరాల భూమి, అదే రకంగా శంషాబాద్ ఎయిర్పోర్ట్లో శంషుద్దీన్ బాబా పహాడీ షరీఫ్కి సంబంధించినటువంటి ఒక వెయ్యి యాభై ఎకరాల భూమి కూడా ఎయిర్పోర్ట్లో పోవడం అనేది జరిగింది. ఈ రకంగా ఎక్కడిదక్కడ విలువైనటువంటి భూములన్నీ వక్ఫ్ బోర్డు పరిధి నుంచి రాష్ట్ర ప్రభుత్వం పరిధిలోకో లేకపోతే పెద్ద పెద్ద వాళ్ళ పరిధిలోకి పోయి అవి కొట్టుమిట్టాడుతున్నటువంటి సందర్భం. ఉదాహరణకి బొంబాయిలో కట్టినటువంటి అంబానీ గారి ఇల్లు ఎంటీలియా కూడా వక్ఫ్ ప్రాపర్టీ అని చెప్పేసి తేల్చింది. అదే రకంగా బెంగళూరులో ఉన్నటువంటి మనోహర్ విండ్సర్ హోటల్ ఆరు వందల కోట్ల ప్రాపర్టీ, అది కూడా అన్యాక్రాంతం అయిపోయింది. అంటే ఇది మొత్తం అన్యాక్రాంతం చేసింది ప్రభుత్వం ఆ పెద్దలు అని చెప్పేసి నేను చెప్పాను. మా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి కొంతమంది దుష్టులు, దుర్మార్గుల హస్తం కూడా దీంట్లో ఉండొచ్చు. కానీ ఏది ఏమైనా దీని ద్వారా నష్టపోయేది మాత్రం ముస్లిం సమాజం అనేటటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకో విషయం ఏంటంటే వక్ఫ్ బోర్డు మూడవ లార్జెస్ట్, మూడవ అతిపెద్ద ఓనర్ ఈ భారతదేశంలో ఎవరైతే ఉన్నారంటే అది వక్ఫ్ బోర్డుకి సంబంధించిన వాళ్ళే. ఎందుకంటే డిఫెన్స్కి సంబంధించి పద్దెనిమిది లక్షల ఎకరాలు, మరి రైల్వేకి సంబంధించి పదిహేను లక్షల ఎకరాలు, తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాలతోటి వక్ఫ్ బోర్డు ఈరోజు మూడవ స్థానంలో అతిపెద్ద ఓనర్గా భారతదేశంలో ఉంది. కాబట్టి ఈ బీజేపీ ప్రభుత్వం ముస్లింలకు వ్యతిరేకంగా, ముస్లింల ఆస్తులకు వ్యతిరేకంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తుంది. మరి ఈ కార్యక్రమాల్ని ముస్లిం సమాజం ఏకతాటి మీదకొచ్చి ఏకతాటిగా ఉండి తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
సార్, నేటి సమాజంలో ముస్లింల ముస్లింల స్థితిగతులు కొంచెం వివరించండి సార్.
ముస్లింల స్థితిగతుల విషయంలో నేటి ఈరోజే కాదు, రెండు వేల ఐదులో వచ్చినటువంటి జస్టిస్ రాజేంద్ర కుమార్ సచార్ కమిటీ కానీ, ఆ తర్వాత వచ్చినటువంటి రంగనాథ్ మిశ్రా కమిటీ కానీ, ఆ తర్వాత అంతకుముందు ఏర్పాటు చేసినటువంటి గోపాల్ సింగ్ కమిటీ కానీ, లేకపోతే ఆ తర్వాత వచ్చినటువంటి సుధీర్ కమిటీ కానీ, ఆ తర్వాత అంతకుముందు ఉన్నటువంటి సుబ్రహ్మణ్యం కమిటీ కానీ, ఇవన్నీ వీళ్ళెప్పుడు కూడా ఈ కమిటీలో ఉన్నటువంటి చైర్మన్లు ఎవరు కూడా ముస్లింలు కాదు. జస్టిస్ రాజేందర్ కుమార్ సచార్ గారు కశ్మీర్ బ్రాహ్మణ వంశానికి సంబంధించినటువంటి, జస్టిస్ రంగనాథ్ మిశ్రా గారు ఒరిస్సాకి సంబంధించినటువంటి వ్యక్తి. వీళ్ళందరూ కూడా ముస్లింలు ఈ దేశంలో ఎస్సీ ఎస్టీల కంటే కూడా దుర్భరమైనటువంటి జీవితాలను గడుపుతున్నారని చెప్పేసి రిపోర్ట్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. ముస్లింల అభ్యున్నతి కోసం ప్రభుత్వాలు అరాకొరా బడ్జెట్ ఇచ్చేసి మీరు అభివృద్ధి చెందండి అంటే కాదు, వాళ్ళకు ఉన్నటువంటి ఆస్తులు ఏవైతే వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయో వాటిని మీరు రిలీజ్ చేసి ఫ్రీ చేసేస్తే ముస్లింలకి ఏ ప్రభుత్వ బడ్జెట్ కూడా ఈరోజు అవసరం పడేటటువంటి పరిస్థితులు లేవు. ఎందుకంటే అన్యాక్రాంతమైనటువంటి భూముల్ని కరెక్ట్గా యూటిలైజ్ చేసి వాటిని ముస్లిం సమాజానికి అప్పగిస్తే ముస్లింలు ఎప్పుడూ కూడా ప్రభుత్వం ముందు చేతులు చాపేటటువంటి పరిస్థితులు ఉండకపోవచ్చు అన్నది నా అభిప్రాయం. దయచేసి ప్రభుత్వాలు గమనించాలి. ఎందుకంటే తరతరాలుగా అనుభవిస్తున్నటువంటి ఈ ఆస్తుల్ని అన్యాక్రాంతం కాకుండా ఆ సమాజానికి అప్పజెప్పాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.
సార్, చివరిగా మీ పోరాటాన్ని ఎలా కొనసాగిస్తారు సార్?
మేము మా పోరాటాన్ని శాంతియుత మార్గంలో కొనసాగిస్తాం. గాంధీయవాదంతో మా పోరాటాన్ని కొనసాగిస్తాం. ఎక్కడ కూడా అరాచకమైనటువంటి కార్యకలాపాలు కానీ, శాంతి భద్రతలకి విఘాతం కలిగించేటటువంటి కార్యక్రమాలు కానీ చేయకుండా, ఏదైతే భారత రాజ్యాంగం మాకు ప్రసాదించినటువంటి హక్కులు ఉన్నాయో, లేకపోతే మనకి చట్టం ప్రసాదించినటువంటి హక్కులు ఉన్నాయో ఆ హక్కులకు లోబడి శాంతియుతమైనటువంటి పోరాటాన్ని మేము కొనసాగిస్తాం. ఎందుకంటే సంవత్సరం రెండు సంవత్సరాలు రైతు చట్టాలకి వ్యతిరేకంగా ఎట్లయితే రైతులు పోరాటం చేసి ఆ తర్వాత ఆ చట్టాల్ని రద్దు చేయించుకున్నారో, అదే రకంగా ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలందరూ కలిసి ఏకతాటి మీద భారత రాజ్యాంగం మాకు ప్రసాదించినటువంటి హక్కును కాపాడుకుంటూ ఆ రాజ్యాంగం ఇచ్చినటువంటి వెలుగులో మేము మా పోరాటాన్ని కొనసాగించి తద్వారా ఈ చట్టాన్ని రద్దు చేయించుకొని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. Thank you.